షిరిడీలో కొలువైన శ్రీ సాయి శరణం అందాము. ఆనంద సుందరుడు శ్రీ సాయి స్మరణం చేద్దాము.
ముంబైకి చెందిన ప్రభు అనే న్యాయవాది యొక్క సోదరుడు మానసిక అనారోగ్యంతో బాధపడేవాడు. తనను ఠానేలోని మానసిక వికలాంగుల బడిలో చేర్పించడం జరిగింది. తనను సెలవులకి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ప్రభు షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకుని తన సోదరుని మానసిక ఆరోగ్య పరిస్థితిని బాబాకు నివేదించి తనకు ఆశీస్సును అందజేయమని ప్రార్థించాడు. అప్పుడు బాబా, అతడు మూడు నెలల్లో బాగవుతాడు అని అభయమిచ్చారు. బాబా మాటలపై అపార విశ్వాసం ఉండడం వలన మరలా తనను బడికి పంపించకుండా కొన్ని రోజులు ఇంట్లో ఉంచుకోవాలని ప్రభు నిర్ణయించుకున్నాడు. అందుకోసమై ప్రభుత్వ వైద్యుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పి, ఆ అబ్బాయి మానసికంగా కోలుకుంటున్నాడు, మూడు నెలల్లో పూర్తిగా కోలుకుంటాడని చెప్పి నిర్ధారణ పత్రం ఇవ్వవలసిందిగా అభ్యర్థించాడు. కానీ ఆ వైద్యుడు అందుకు నిరాకరిస్తూ, ఆ అబ్బాయి మూడు నెలల్లో కోలుకునే ప్రసక్తి లేదు, కనుక నేను పత్రం ఇవ్వలేను అని నిరాకరించాడు. కానీ బాబా మాటలు ఎన్నడూ వృధాగా పోవు కదా. బాబా చెప్పినట్లుగానే ఆ అబ్బాయి మూడు నెలల్లో పూర్తిగా కోలుకొని తదుపరి ఉద్యోగానికి కూడా వెళ్ళాడు. ఈ సంఘటనలు బట్టి బాబా మాట బ్రహ్మవాక్కు అనేది మనకు అర్థమవుతుంది. ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనే దానికి ఈ సంఘటన ఒక ఉదాహరణ. కాబట్టి మనం కూడా బాబాపై నమ్మక విశ్వాసాలు పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు కూడా బాబా అద్భుతాలు చూపిస్తారు. ఈ కథలో తన తమ్ముడు పరంగా ప్రభు ఎంత విశ్వాసంతో బాబా మాటల పరంగా ఉన్నాడో మనం కూడా అంతే విశ్వాసంతో బాబాపై ఉండాలనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. వినవయ్యా సాయి నా విన్నపము, వినవయ్యా సాయి నా విన్నపము, తొలగించవయ్యా నా కర్మము, తొలగించవయ్యా నా కర్మము. సాయి నీకు తెలుసు నా అంతరంగము,
సాయి నీకు తెలుసు నా అంతరంగము,
విడదీయలేని దయ్య మన బంధము.
విడదీయలేనిదయ్య మన బంధము.